వేర్వేరు సంవత్సరాల్లో డిసెంబర్ 22న విడుదలైన నట సామ్రాట్ ఏఎన్ఆర్ సినిమాలేంటో ఈ వీడియోలో చూద్దాం. 1 మా బాబు 1960 డిసెంబర్ 22న తెరపైకి వచ్చిన ఈ చిత్రం 1959 నాటి హిందీ సినిమా చిరాగ్ కహాన్ రోషిని కహాన్ ఆధారంగా తెరకెక్కింది. ఇందులో నట సామ్రాట్ ఏఎన్ఆర్, మహానటి సావిత్రి, కన్నాంబ, రేలంగి, గుమ్మడి, రమణారెడ్డి, అల్లు రామలింగయ్య, ఎంఎన్ రాజం, మాస్టర్ బాలు ప్రధాన పాత్రలు పోషించగా తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వంలో ప్రగతి ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై డివిఎస్ రాజు నిర్మించారు. టి చలపతిరావు స్వరాలు సమకూర్చారు. 2 కొడుకు కోడలు. మా బాబు విడుదలైన 12 ఏళ్ల తరువాత అంటే 1972లో ఇదే డిసెంబర్ 22న కొడుకు కోడలు విడుదలై ఘన విజయం సాధించింది. ప్రముఖ దర్శకుడు పి పుల్లయ్య రూపొందించిన ఈ సినిమాలో నట సామ్రాట్ ఏఎన్ఆర్, కళాభినేత్రి వాణిశ్రీ, లక్ష్మి, ఎస్విఆర్, శాంతకుమారి, గుమ్మడి, జగ్గయ్య, రమణారెడ్డి, సత్యనారాయణ, రాజబాబు, సూర్యకాంతం, రమాప్రభ, నిర్మలమ్మ వంటి మేటితారలు ముఖ్య పాత్రలు పోషించారు. పద్మశ్రీ పిక్చర్స్ పతాకంపై వి వెంకటేశ్వర్లు నిర్మించిన కొడుకు కోడలికి స్వరబ్రహ్మ కెవి మహదేవన్ సంగీతం అందించారు. డియర్ వ్యూయర్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.